ప్రస్తుతం అమలాపురంలో ఉన్న రామచంద్రరావు ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వాసంశెట్టి సుభాష్ అయితే మనతో ఉన్నారు. అయితే ఆయన అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఒక సామాన్యుడిగా ఉన్నవారు మీరు ఇక్కడ అసెంబ్లీలో అడుగు పెడుతున్నారంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ నా అభిమానులు, జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు కలిసి ఈ రోజున ఈ యొక్క దుష్టపాలన, జగన్ దుష్టపాలనని దూరం చేసి మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమిని ఎంత బలంగా బలపరిచారో మీ అందరికీ తెలుసు.
సార్ సార్
కనీసం ప్రతిపక్ష హోదాలో కాకుండా కూడా ప్రజలు చీకొట్టారు. నాకు తెలిసి ఇంకా ముందు నుంచే అంటానే ఉన్నాను నేను, ఈ వైసీపీ ప్రభుత్వ వైసీపీ అనే పార్టీ మా భూస్థాపితం అయిపోయింది, ఇంక ఎవరో చేయవసరం లేదు. అదేవిధంగా బలమైన బాధ్యత ప్రజలు ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద పెట్టారు. ఆ బలమైన ఏదైతే ఈ ఈ యొక్క అభివృద్ధి చేయాల్సి ఉందో అదంతా కూడా ఈ యొక్క బీజేపీ సపోర్టు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయికలో కలయికలో మేమందరం కూడా అభివృద్ధి అనేది చేసి చూపించాం, అందులో సందేహం లేదు.
అది చూస్తే రామచంద్ర రామచంద్రపురంలో కూడా ఎప్పుడు కూడా రాని మెజార్టీ మీకు అయితే వచ్చింది.
జై జనసేన.
దానివల్ల మీ కష్టపడ్డ కార్యకర్తలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
జనరల్గా కష్టపడ్డ కార్యకర్తలు వెనకే ఉంటారు, అది మనం ప్రతిసారి చూస్తూ ఉంటాం. బ్యాక్ ఎండ్లో పనిచేసిన వాళ్ళు ఎవరూ కూడా నాయకుడు గుర్తుండరు. దాన్ని అధిగమించడానికి నేను ప్రతి గ్రామం వస్తాను. ఇటు పెద్దలు, ఇటు యువత, ప్రతి ఒక్కరు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఈ యొక్క ప్రభుత్వంలో సరైన న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వైసీపీ పాలనలో కేవలం వాళ్ళ కార్యకర్తలకే బిల్డింగ్లు ఉన్నా సరే, లేకపోతే ఆస్తులు ఉన్నా సరే, ఏమున్నా కూడా వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ దగ్గర నుంచి అలాగే ఈ ఇళ్ల స్థలాలు కూడా రావడం జరిగింది. పూర్తిగా ఈ జనసేన, టీడీపీ కార్యకర్తలని అభివృద్ధిని కాకుండా వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క గ్రామాల అభివృద్ధే కాకుండా వాళ్ళకి ఏ పథకాలు అందకుండా చేశారు. మరి వాళ్ళందరూ ఆ పేదవాళ్ళందరినీ గుర్తించడం జరుగుతుంది. మా కార్యకర్తలందరినీ వాళ్ళకి తగు న్యాయం చేయడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాను.
అంటే రాష్ట్రంలో కూడా చెప్తూ ఉన్నారు వైసీపీ మాజీ మంత్రి కావచ్చు, హింసాత్మక ఘటనలు జరుగుతూ ఉన్నాయి, దీని మీద చంద్రబాబు స్పందించట్లేదు, దాని మీద మీరేం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళకి సిగ్గు ఉండాలి వైసీపీ వాళ్ళకి. ఎందుకంటే మొన్న దిష్టి పోతుందని ఆయనే కోడిగుడ్లతో దిష్టి తీయించుకున్నాడు కొడాలి నాని. ఈరోజు పెద్ద కౌలు చెప్పిన ఆయన రెండు కోడిగుడ్లు అడిగేటప్పటికి మొత్తం కోడిగుడ్డు అల్లిపోయినట్టు అల్లిపోయి బయటకు వచ్చి పిరికి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు దాడి ఎక్కడ జరిగింది ఆయన మీద?
ఆయనకి ఆయన కోడిగుడ్లతో దిష్టి తీయించుకున్నాడు పోలీసు వాళ్ళని పక్కన పెట్టుకుని. అలాంటిది ఈ రోజు దాడి జరిగిపోయిందని ముసల కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఈ పెద్ద ఈ యొక్క ఈ ఏదైతే కొడాలి నాని కానీ ఆళ్ళ నాని కానీ ఇలాంటి జోకర్లు బఫూన్లు ఉన్నారో, మొన్నటి వరకు సింహాలు పుల్లు అన్నారు, ఈరోజు పిల్లు అయిపోయారు. కేవలం ప్రజలందరూ ఇలాంటి సన్నాసుల వల్లే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని దూషించడం, లేకపోతే ఈ టీడీపీ జనసేన కార్యకర్తలను దూషించడం, వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వటం, ఈ మీడియా ముందుకొచ్చి బూతులు తిట్టడం, జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవుదామని చేసే పనుల్లో ప్రజలు చేదరించుకున్నారు, తగుని బుద్ధి చెప్పారు కూడాని. ఇంకా వీళ్ళెవరూ కూడా పొలిటికల్ ఏదంటే రాజకీయ సన్యాసం ఇచ్చుకోవడానికి రెడీగా ఉన్నారు, అందులో సందేహం లేదు. వాళ్ళ మాటలు పక్కింటి వాళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళ నాయకులుగా గుర్తించట్లేదు. ఇంకా ఏదైతే ఈ పదకొండు మంది మిగిలారో ఆ పదకొండు మంది కూడా వేరే పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద చిరాకుతో ఇంకా పార్టీ లేదు, ఈ పార్టీ గురించి కూడా మనం మాట్లాడుకోవడం అనవసరం నా అభిప్రాయం.
అంటే గతంలో కూడా మీ మీద అనేకమైన కేసులు అయితే అమలాపురం కుర్రోళ్ళు కూడా ఇబ్బంది పెట్టిన సంఘటనలు అయితే ఉన్నాయి. వాళ్ళందరికీ మీరు ఎటువంటి భరోసా కల్పించబోతున్నారు?
వాళ్ళందరూ కూడా ఒకటే భరోసా, అన్యాయమైన కేసులు ఏమీ ఉండవు, అది సందేహం లేదు. అందులో స్క్వాష్కి వెళ్తాం, కడిగిన ముత్యాల ఈ ఒక అల్లరి కేసుల్లో ఉన్న వాళ్ళందరూ వస్తారు, అందులో సందేహం లేదు. ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం అలాగే విశ్వరూప్ గారు ఉన్నారో కులాల మధ్య కొంపడ పెట్టి మరి ఈ రాజకీయం కొనసాగించారు. మరి ప్రజలందరూ గుర్తించి తగు బుద్ధి చెప్పారు ఆయనకి. ఆ తగిన బుద్ధి చెప్పి ఆయనకే కాకుండా చుట్టుపక్కల అందరికీ కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పారు. మరొకసారి ఏ నాయకుడు కూడా వైసీపీ వద్దకు వెళ్ళి ఒక కౌన్సిలర్ సీటు తెచ్చుకోవడానికి కూడా భయపడతారు, ఎందుకంటే ప్రజాగ్రహం చూశారు కాబట్టి.
Thank you.
జై సుభాష్ అన్న.